బిందువులను గ్రాఫ్లో గుర్తించి కొన్ని సమస్యలను రేఖాచిత్ర రూపంలో లేదా గ్రాఫికల్ ప్రజెంటేషన్లో చేద్దాం. ఇక్కడ ప్రాబ్లం ఏమిటి అనేది రాయను, కానీ ప్రాబ్లంలో అడిగిన దానికి నిరూపకాలను కనుక్కుని బిందువులను గుర్తిద్దాం. మనకు ఇక్కడ ఒక బిందువు ఉన్నది, ఏ. ఏ యొక్క నిరూపకాలను రాద్దాం. ఎక్స్ నిరూపకం ముందు రాస్తాను. ఎక్స్ నిరూపకం అంటే మూల బిందువు నుండి ఎడమకి లేదా కుడివైపుకు ఉన్న దూరం. ఇక్కడ ఎంత దూరంలో ఉంది? 1 2 3 4 5 6 ఎడమవైపుకి ఉంది. కాబట్టి ఇది -6గా అనవచ్చు. కాబట్టి ఎక్స్ నిరూపకం -6. అలాగే వై నిరూపకం అంటే ఎంత? ఎక్స్ అక్షానికి పైకి లేదా కిందకి మూల బిందువు నుండి ఉన్న దూరం. ఇక్కడ అది 4 అవుతుంది. అంటే బిందువు ఏ -6, 4 అవుతుంది. అదేవిధంగా బిని చూద్దాం. బి యొక్క ఎక్స్ నిరూపకం బి నుండి ఏదైనా కిందకి ఇలా విడిచిపెడితే చూడండి 7, ఇక్కడ 7 ఉంది. ఎక్స్ నిరూపకం 7 అవుతుంది. అలాగే వై నిరూపకం ఎంత ఎత్తులో ఉంది? 6 కదా. బి బిందువు ఎంత అవుతుంది? బి 7, 6 అవుతుంది. బిందువు సిని చూద్దాం. ఎక్స్ నిరూపకం ఎంత? ఇది -8. మూల బిందువు నుండి ఎడమకి 8 యూనిట్ల దూరంలో ఉంది. కాబట్టి ఇది -8. అలాగే వై నిరూపకం మూల బిందువు నుండి కిందకి 2 యూనిట్ల దూరంలో ఉంది. కాబట్టి వై నిరూపకం -2 అవుతుంది. అంటే సి -8, -2 అవుతుంది. అలాగే ఇప్పుడు పాయింట్ డి లేదా బిందువు డి నిరూపకాలను చూద్దాం. దీని ఎక్స్ నిరూపకం 4 మరియు వై నిరూపకం ఎంత? మూల బిందువు నుండి 7 యూనిట్ల దూరంలో కిందకి ఉంది. కాబట్టి ఇది -7 అవుతుంది. అంటే డి బిందువు 4, -7 అవుతుంది. చివరగా బిందువు ఈని చూద్దాము. దీని ఎక్స్ నిరూపకం 5. ఈ బిందువు ఎక్స్ అక్షంపై ఉంది. కాబట్టి దీని వై నిరూపకం 0 అవుతుంది. ఎందుకంటే ఎక్స్ అక్షానికి పైన లేదా కింద లేదు, అక్షం మీదనే ఉంది.
కాబట్టి బిందువు E 5, 0గా రాయొచ్చు. అన్ని బిందువుల నిరూపకాలను గుర్తించాం కదా. ఇప్పుడు ప్రాబ్లం 5 ఇక్కడ స్క్రీన్ మీద ఉన్న చూడండి. ఈ లెక్కలో ఏమిచ్చారు? బిందువుల మధ్య సంబంధం ప్రమేయం అవుతుందా లేదా అన్నది కనుక్కోవాలి. అంటే ప్రతి సంబంధం ప్రమేయం కాదని అర్థమవుతోంది కదా. ఒక xకు రెండు వాల్యూస్ ప్రతిబింబాలుగా ఉంటే అది ప్రమేయం లేదా ఫంక్షన్ అవ్వదు. ఒక ఉదాహరణను చూద్దాం. F of x is equal to x is equal to 1 అయినప్పుడు 5, అలాగే x is equal to 1 అయినప్పుడు 6. ఇది ప్రమేయం లేదా ఫంక్షన్ అవుతుందా? అవ్వదు. మరి ఇది ఫంక్షన్ ఎందుకు అవ్వదు? x స్థానంలో 1 పెడితే ఏది వస్తుందో నాకు తెలియదు, కాబట్టి ఇది ఫంక్షన్ కాదు. అంటే ఒకే ఇన్పుట్కి వేరువేరుగా అవుట్పుట్లు వస్తే అది ఫంక్షన్ కాదు. ఇది లెక్కలో పార్ట్ 1ని చూస్తే x అనేది 1 అయితే y అనేది 7, అలాగే x అనేది 2 అయినప్పుడు కూడా y అనేది 7. ఇది తప్పేమీ కాదు. రెండు వేరువేరు xలకు ఒకే y ఉండవచ్చు, అది తప్పేమీ కాదు. ఉదాహరణకు f of x is equal to x is equal to 1 లేదా 2 అయినప్పుడు ఇది 7. ఇది పూర్తిగా సరైనది. రెండు విభిన్న xలకు ఒకటే y ఉండవచ్చు, కానీ ఒకే xకు విభిన్న y విలువలు ఉంటే అది ప్రమేయం కాదు. ఇక్కడ f of 1 విలువ 5 లేదా 6 అనేది చెప్పలేకపోయాం, కానీ దీని విషయంలో f of 1 is equal to 7, అలాగే f of 2 is equal to 7. ఇక్కడ ప్రాబ్లం ఏమీ లేదు. 2 ఇన్పుట్ అయితే ప్రమేయం విలువ 7, 3 ఇన్పుట్ అయితే అవుట్పుట్ 8, అలాగే 4 ఇన్పుట్ అయితే అవుట్పుట్ 8. ఇచ్చిన ఫంక్షన్లో రెండు వేరువేరు ఎక్స్లకు అంటే 3 మరియు 4లకు అవుట్పుట్ 8గా ఇవ్వబడింది. ఇన్పుట్ 5 అయినప్పుడు అవుట్పుట్ 9గా ఇచ్చారు. కాబట్టి పార్ట్ ఏలో ఇవ్వబడిన ఫంక్షన్ని ఇలా డిఫైన్ చేయవచ్చు. F of x is equal to 7 if x is equal to 1 or 2, 8 if x is equal to 3 or 4, 9 if x is equal to 5. ఇది ఖచ్చితంగా ఫంక్షనే అవుతుంది. ఇక్కడ మనం తీసుకునే x వాల్యూస్ను డొమైన్ లేదా ప్రదేశం అనుకుంటే వచ్చే అవుట్పుట్లు 7, 8, 9 అనేవి వ్యాప్తి లేదా రేంజ్ అవుతాయి. కాబట్టి ఇది ఖచ్చితంగా ఫంక్షన్ అవుతుంది. ఇప్పుడు పార్ట్ బిని చూద్దాం. X is equal to 1 అయితే y is equal to 1, అలాగే x is equal to 1 అయితే y is equal to -1 అని కూడా ఇచ్చారు. ఇది సరైన అర్థాన్ని ఇవ్వడం లేదు. ఇచ్చింది ఇలా ఉంది, f of x is equal to 1 if x is equal to 1, అలాగే -1 if x is equal to 1. అయితే f of 1ని తీసుకుంటే ఇది 1 లేదా -1 అనేది ఖచ్చితంగా చెప్పలేము. కాబట్టి ఇచ్చినది ఫంక్షన్ కాదు. పార్ట్ బి అనేది ఒక ప్రమేయాన్ని సూచించదు. ఇంకొన్ని ఫంక్షన్స్ని చూద్దాం. ప్రాబ్లం 6ని చూడండి. ఇచ్చిన గ్రాఫ్కు ప్రమేయాన్ని సాధించండి. ఇది మనకి ఇచ్చిన ప్రశ్న. వి ఆకారంలో ఇచ్చిన ఇది మన గ్రాఫ్. దీనిని వేరువేరు పద్ధతుల్లో సాధించవచ్చు. మనకు కావలసిన ప్రమేయాన్ని f of x అనుకుందాం. F of x అని రాస్తున్నాను. ఎఫ్ ఆఫ్ ఎక్స్ అనే కాక దీన్ని g of x లేదా h of x అనైనా అనుకోవచ్చు. ఇక్కడ ఇచ్చిన గ్రాఫ్లో రైట్ సైడ్లో x అనేది 0 కంటే పెద్దది, అంటే x greater than or equal to 0 అన్నమాట. అలాగే లెఫ్ట్ సైడ్లో x అనేది 0 కంటే చిన్నది, అంటే x less than 0 అన్నమాట. అప్పుడు మన function f of x is equal to x greater than or equal to 0 అయినప్పుడు, అలాగే x less than 0 అయినప్పుడు మాత్రమే వ్యవస్థితం అవుతుంది. ఇక్కడ ఉన్న ఈ లైన్ ఎలా కనిపిస్తుంది? x is equal to 0 అయినప్పుడు y is equal to 0 అవుతుంది. x is equal to 2 అయినప్పుడు y is equal to 1 అవుతుంది. అలాగే x is equal to 4 అయితే y is equal to 2 అని తెలుస్తోంది కదా. దీన్ని బట్టి ఏమర్థమవుతోంది? X ఎంతైతే y దానిలో సగం అంటే హాఫ్ అని తెలుస్తోంది కదా. X is equal to 6 అయితే y is equal to 3 అవుతుంది. అంటే మన ప్రమేయం f of x అనేది హాఫ్ x అని తెలుస్తోంది కదా. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ను చూస్తే అంటే x less than 0 అయినప్పుడు x is equal to -2 అయితే y is equal to 1 ఉంది. X is equal to -4 అయితే y is equal to 2 అవుతుంది. దీన్ని బట్టి ఏమనిపిస్తోంది? ఈ ప్రమేయం x less than 0 అయినప్పుడు f of x is equal to minus half x అని తెలుస్తోంది కదా.
దీన్ని ఇంకా క్లియర్గా రాయాలంటే f of x is equal to half mod ఎక్స్గా రాయవచ్చు. ఎందుకంటే పైన రెండు కండిషన్స్ కూడా దీనిలోనే ఉన్నాయి. రెండింటిని కలిపితే ఈ ఫంక్షన్ ఇలా వస్తుంది. పైన తీసుకున్న అబ్సల్యూట్ వాల్యూ ఆఫ్ ఎక్స్ అనేది ఎక్స్ యొక్క పాజిటివ్ మరియు నెగటివ్ విలువలకు వర్తిస్తుంది. ఫంక్షన్లో -2 తీసుకుంటే దీని అబ్సల్యూట్ వాల్యూ 2 అవుతుంది. 2 into half equal to 1 వస్తుంది. కాబట్టి మనకు వచ్చిన ఫంక్షన్ కరెక్ట్ ఫంక్షనే. ఇప్పుడు ప్రాబ్లం 10ని చూద్దాం. నిలువుగీత పరీక్ష ద్వారా ఇచ్చిన గ్రాఫ్లు లేదా సంబంధాలు Functions అవుతాయా కావా అనేది కనుక్కోవాలి. దీన్ని ఇంతకు ముందు పైన చేసిన ఈ లెక్కలో గమనించవచ్చు. అంటే ఎక్స్కు ఒక విలువను ఇస్తే ప్రమేయం మనకు ఒక వైని మాత్రమే ఇస్తుంది. ఉదాహరణకు నిలువుగీత అంటే ఏ బిందువు వద్దనైనా మనం నిలువుగా ఒక రేఖను మాత్రమే గీయగలము. అంటే ఖండన బిందువు లేదా ఇంటర్సెక్టింగ్ పాయింట్ ఒకటి మాత్రమే ఉంటుంది. ఎక్స్కు 3 ఇచ్చామనుకోండి, ప్రమేయం ద్వారా వైకు ఒక విలువ మాత్రమే వస్తుంది. అది చెప్పడానికే ఈ నిలువు గీతను గీస్తున్నాను. x is equal to 0 అయితే ఫంక్షన్ ఒక బిందువు వద్దనే వ్యవస్థితమవుతుంది. చూడండి, వై అక్షంపై ఒక బిందువు మాత్రమే ఉంది, ఒక చోటనే మ్యాప్ అవుతుంది. కాబట్టి ఇచ్చిన రిలేషన్ ఖచ్చితంగా ఫంక్షన్ అవుతుంది. కాబట్టి ఈ నిలువు గీత లేదా వర్టికల్ లైన్ అనేది ఖచ్చితంగా ఫంక్షన్ అవుతుంది. అర్థమైంది కదా? ఈ గ్రాఫ్ని చూడండి. మీరు ఏ వర్టికల్ లైన్ను తీసుకున్నా గ్రాఫ్ను రెండుసార్లు ఖండించుకుంటున్నది. అంటే f of 2ను తీసుకుంటే అది ఈ బిందువైనా అవ్వచ్చు లేదా ఈ బిందువైనా అవ్వచ్చు. అంటే 1.9 అవ్వవచ్చు లేదా -1.9 అవ్వవచ్చు. కాబట్టి ఈ రిలేషన్ ఫంక్షన్ కాదు. ఎందుకంటే f of 2 ఇదో లేక ఇదో ఖచ్చితంగా చెప్పలేము. అలాగే f of 0 కూడా ఇదా లేక ఇదా, అలాగే f of 5 కూడా ఇదా లేక అదా అనేది చెప్పలేం కదా. కాబట్టి ఇచ్చిన రిలేషన్ ఫంక్షన్ కాదు.